హాయ్ అండి, welcome back to my channel. Today recipe paneer mushroom biryani. ముందుగా బిర్యానీ పాట్ పెట్టుకుని అందులో టూ స్పూన్స్ ఆయిల్ వేయండి. ఆయిల్ హీట్ అయిన తరువాత దాల్చిన చెక్క, మిరియాలు, అలాగే లవంగాలను, పచ్చిమిర్చి, ఉల్లిపాయలను వేసి బాగా ఫ్రై చేయండి. ఇలా రెండు నిమిషాలు కలుపుకున్న తరువాత అందులో ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మరొకసారి బాగా కలపండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న రెండు టమాటాలను వేసి మరొకసారి బాగా కలిపి మగ్గించండి. ఇలా మగ్గించిన టమాటా బాగా సాఫ్ట్గా ఉడికిపోవాలి. ఇప్పుడు ఇందులో టూ స్పూన్ సాల్ట్ వేసి, అలాగే ఒక పావు స్పూన్ పసుపు, ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం, అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ బిర్యానీ మసాలా వేసి బాగా కలపండి. ఈ విధంగా రెండు నిమిషాల పాటు బాగా కలిపిన తరువాత ముందుగా కడిగి పెట్టుకున్న మష్రూమ్ పీసెస్ని యాడ్ చేసి కలపండి. ఒక పది నిమిషాల పాటు కుక్ చేసుకున్న తరువాత ఒక్కసారి మొత్తం అంతా కలపండి. మష్రూమ్ కొంచెం సాఫ్ట్ అవ్వాలి. ఈ విధంగా కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత అందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ని వేసి బాగా కలపండి. ముందుగా కడిగి అరగంట సేపు నానబెట్టుకున్న బియ్యంలో హోల్ బిర్యానీ స్పైసెస్, అలాగే two drops oil, two spoon salt వేసి సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకోవాలి. ఈలోపు మనకి గ్రేవీ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులో బిర్యానీ పాట్ పెట్టి సెవెంటీ పర్సెంట్ కుక్ చేసిన రైస్ని వేసి, ఇప్పుడు ఫ్రై చేసుకున్న ఆనియన్స్, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే కలర్ కోసం పసుపు నీళ్ళు, టేస్ట్ కోసం ఒక స్పూన్ నెయ్యి వేసి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పాటు దమ్ చేయండి. ఇప్పుడు మొత్తం అంతా ఒక్కసారి బాగా మిక్స్ చేయండి. అంతేనండి, వేడి వేడి పన్నీర్ మష్రూమ్ బిర్యానీ రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. Thanks for watching my video. Please like, share and subscribe my channel.